అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే. ఆమేన్. ఈ వాక్యం మనం చూస్తా ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని గూర్చిన ప్రవచనముగా కనబడతా ఉంది. మరి ఈ రాయి ఎటువంటిదంటే పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, అలాగనే బహుస్థిరమైన పునాది రాయి అని తెలియజేస్తూ ఉన్నారు. మరి ప్రభు ఈ లోకములోనికి వచ్చినప్పుడు ఆయన ఎంతగానో శోధింపబడ్డారండి. శ్రమలలోను శోధనలోను పరిశోధింపబడిన వారు కనుక ఆయనను అనుసరిస్తున్నటువంటి మనము కూడా ఎట్టివారిమని వాక్యం అంటుంది. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమైన రాళ్లుగా ఉండి ఎక్కడికి చేరుకున్నామంటండి, ప్రభు యొద్దకు చేరుకుంటా ఉన్నాం. మనం ఈ వాక్యం పరిశీలిస్తూ ఉన్నప్పుడు మనము లోకములు ఇల్లు కట్టుకోవాలి అని అంటే రాళ్ళు కొన్ని ఉపయోగపడతా ఉంటాయి. అవి గట్టివా గుల్లవా అనేది మనం తట్టి చూస్తాం కదండి. గట్టి రాళ్లను మన ఇళ్లకు ఉపయోగించుకుంటాం కదా. అలాగనే మనము కూడా సజీవమైన రాళ్లుగా ప్రభు చెంతకు చేరి ఉన్నాము కనుక మనల్ని కూడా ప్రభు ఏం చేస్తారంటే పరిశోధిస్తా ఉంటారు. మన జీవితము కూడా శ్రమలలోను శోధనలోను పరిశోధింపబడినప్పుడు మనం ఎలా తయారు కాగలుగుతామంటే అమూల్యమైన మరి వారిగా తయారవుతాము. అట్టి ధన్యత వాక్యం వినిచిన ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఆమేన్.